దేవుని బిడ్డలారా, పరిశుద్ధులారా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కాచి కాపాడి సంరక్షించినటువంటి దేవుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రవేశపెట్టప్పుడే ఎనిమిది దినాలు మా దినం మన నుండి ఆయన మనల్ని కాపాడుతూ తొలగించాడు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనము హెచ్చింపబడాలన్నా, ఆశీర్వదింపబడాలన్నా, దేవుని యొక్క కృపకు మనము పాత్రులం అవ్వాలన్నా మనము చేయవలసింది ఏమిటో తెలుసా? ప్రభు చెప్తున్నాడు ప్రవక్త అయినటువంటి భక్తుని ద్వారాగా దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. కాబట్టి ఇంత చక్కటి వాగ్దానం ఇచ్చి మనలను బలపరుస్తున్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి మనము హెచ్చింపబడాలన్నా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం పొందుకోలేనటువంటి ప్రతి విధమైనటువంటి అన్నీ కూడా దేవుని యొద్ద నుండి పొందుకోవాలన్నా ప్రభు ఇది నన్ను మనల్ని చేయమన్న పని ఏమిటంటే తగ్గించుకుని ప్రార్థన చేయమన్నాడు. తగ్గించుకుని ప్రార్థన చేస్తే మనము హెచ్చింపబడతామని తెలియజేస్తున్నాడు. ఎలా తగ్గించుకుని ప్రార్థన అంటే ఎలాగంటే లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం తొమ్మిది నుండి పద్నాలుగు మనం చదివితే అక్కడ సుంకరి పరిచయుడు చేసినటువంటి ప్రార్థన మనం అక్కడ చూడగలుగుతాం. ఒకడేమో గర్వముతోటి డంబాలతోటి ప్రార్థన చేస్తుంటే, ఒకడేమో గుండ్లు బాదుకుని ఆకాశం వైపు చూడటానికైనా దేవాలయం వైపు చూడటానికైనా నేను యోగ్యుని కాదయని వారు చేసినటువంటి ప్రతి పాపాన్ని ఒప్పుకుని ప్రార్థిస్తున్నాడు. కాబట్టి ప్రభు చెప్పాడు సుంకరి గొప్పవాడని. అలాగే మరి ప్రభు శిష్యుడైనటువంటి పేతురు గారు కూడా యోహాను మొదటి పత్రిక యోహాను సువార్త పదమూడు అధ్యాయం నాలుగు తొమ్మిది వచనాలు చదివితే పేతురు అంటున్నాడు, నా పాదాలు కడగటానికి నేను యోగ్యుడిని కాను అనంటే, నీ పాదాలు కడగనకపోతే నీకు నాకు ఏ సంబంధం లేదని ప్రభు అంటాడు. అక్కడ పేతురు అంటున్నాడు, పాదాలు కదే నన్ను నిలువెల్లా కడుగుమని అడుగుతున్నాడు. చూసారా, YESAYYA తగ్గించుకుని శిష్యుల పాదాలు కడిగిన విధానం అక్కడ చూడగలం. కాబట్టి మనం ఇరవై రెండు అధ్యాయము లూకా సువార్త నలభై నుంచి నలభై ఆరుకు చదివితే YESAYYA తగ్గించుకుని కన్నీటితో ప్రార్థన చేశాడు. కాబట్టి మనము ప్రభు దృష్టికి తగ్గించుకునే వారిగా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పొందుకోలేనటువంటివి మనము ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం పొందుకుంటాం. కాబట్టి దేవుణ్ణి వెతకాలి. మొట్టమొదటిది ఏంటంటే మనము తగ్గించుకుని దేవుణ్ణి వెతకలేదు. మనం అక్షరార్థంగా చూడండి, సాధారణంగా ఒకటో తారీఖుని అనగా న్యూ ఇయర్ రోజున వాగ్దానాలు తీసేసుకుని మాకు దేవుడు వాగ్దానం ఇచ్చేసాడని ప్రతి సంవత్సరం కూడా ఒక వాగ్దానం తీసుకుంటున్నాం. అయితే ప్రభు అంటున్నాడు, వాగ్దానం చేసుకుంటున్నావు సరే, మరి నీవేం వాగ్దానం చేస్తున్నావని ప్రభు అడుగుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వాగ్దానాలు తీసుకున్నావు. నువ్వు బ్రతికిన కాడి నుంచి, పుట్టింది కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము జనవరి ఫస్ట్ రోజున వాగ్దానం తీసుకుంటున్నాం. ఆ వాగ్దాన ఫలం మనం పొందుకుంటున్నాం. అయితే మరి నీవేం వాగ్దానం చేస్తున్నావు దేవుని దగ్గర? కాబట్టి వాగ్దానము చేసి మనము దాన్ని ఎదుటివారి ఎడల నెరవేర్చాలి అని అంటే, ప్రభు దృష్టికి యథార్థపరులుగా దాన్ని కొనసాగించాలంటే ప్రభువుని మనం వెతకాలంట. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో దేవుని నీతిని రాజ్యముని వెతికినప్పుడే మనం ఒక వాగ్దానం చేసి దాన్ని నెరవేర్చగలుగుతాం. తదుపరి ఏంటంటే మత్తయి సువార్త ఏడు అధ్యాయం ఏడు వచనంలో నిజంగా ప్రభు చెప్తున్నాడు, మీరు నిజంగా వెతికితే నేను దొరుకుతానని అంటున్నాడు. కాబట్టి మనము తగ్గించుకుని ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనలో దేవుణ్ణి వెతకాలి. మరి తగ్గించుకుని ప్రార్థన చేసుకుని వెతికినా కానీ ఆయన మనకు దొరకాలంటే మన చెడు మార్గాలు విడిచిపెట్టాలి. చాలామంది జనవరిలో ఫస్ట్లో మనం వాగ్దానాలు చేసేస్తూ ఉంటాం, ఈ సంవత్సరం అంతా బైబిల్ నాలుగైదు సార్లు పూర్తిగా చదివేయాలని, నేను మూడు రో మూడు సార్లు ప్రార్థన చేసేయాలి రోజుకని, ఇంకా మా అత్తగారిని మా కోడలను అది ప్రేమించేసి వాళ్ళతో పలకరించేయాలి, మా అన్నకే మా అక్కకే నాకు శత్రుత్వాలు ఉన్నాయి అవి మరి పొడ విడిచిపెట్టేసి వాళ్ళతో నేను పలకరించాలని, ఎదుటి వారికి సహాయం చేయాలని, దశమభాగాలు ఇచ్చేయాలని, ప్రథమ ఫలాలు ఇచ్చేయాలని, మందిరానికి క్రమంగా వచ్చేయాలని ఎన్నో వాగ్దానాలు చేసేస్తాం. కానీ వాటిని నెరవేర్చలేనటువంటి పరిస్థితులు మనం ఉండగల కారణం ఏంటంటే, ఒక అడిగేమో దేవునిలోనూ, ఒక అడిగేమో లోకంలో వేస్తున్న మనస్తత్వాలు. కాబట్టి ప్రభు చెప్తున్నాడు ఈ దినాన్ని, నువ్వు దేవుడు నీకు చేసినటువంటి వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తున్నాడు. మరి నీవు దేవుని సన్నిధిలో తీసుకున్నటువంటి వాగ్దానము అనగా, నేను ఈ సంవత్సరం ఎలా చేస్తానని దేవునికి వాగ్దానం చేశాను, నీవు దాన్ని నెరవేర్చలేకపోవడం కారణం ఏంటంటే నీలో చెడుని విడిచిపెట్టలేనటువంటి కొన్ని లక్షణాలు ఉన్నాయి. యోబు గ్రంథం ముప్పై ఆరు అధ్యాయం ఇరవై ఒకటి వచనం చెప్తాడు, చెడుతనము చేయకుండా జాగ్రత్త పడాలంట. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దీన్ని మనం నేర్చుకుందాం. మళ్ళా ఆ కీర్తనలో తొంభై ఏడు నలభై చెడుతనమును అసహించుకోమని చెప్తున్నాడు. సామెతల గ్రంథం మూడు అధ్యాయం ఏడవ వచనంలో దేవుని యందు భయభక్తులు కలిగి చెడుని విడిచిపెట్టాలని అంటున్నాడు. యిర్మీయా గ్రంథం నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనంలో హృదయంలో ఉన్న చెడును కడుక్కోవాలి. అప్పుడే దేవుని యొక్క కృప రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకు తోడుగా ఉండి నడిపిస్తుంది. కాబట్టి ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానాలు మనం తీసుకుని ఆయన యొద్ద నుండి దేవుని పొందేసుకుంటున్నాం. కానీ దేవుని సన్నిధిలో మనం వాగ్దానము చేసి దాన్ని నెరవేర్చగా వారిగా ఉంటేనే దేవుని యొద్ద నుండి మనం దీవెనలు పొందుకుంటాం. కాబట్టి అలా పొందుకొని ఆయన రాజ్యానికి వారసులయ్యేందుకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. యేసయ్య రెండు వేల ఇరవై నాలుగంతా కాపాడవు, ఇరవై ఐదులో కూడా నీ దక్షిణహస్తం చాపి కాపాడమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.